వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి, పప్పు దప్పలం కలిపి కొట్టడం, భోజనం వన భోజనం అంటూ నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక సాంగ్ పాడారు కదండి. ఆ పాట విన్నారంటే ఆకలేని వాళ్ళకు కూడా ఆకలేసి తినేస్తారు కదండి. అలాంటి భోజనంలో మనకు ఎంతో క్రిస్పీగా ఉండే ఇలాంటి దొండకాయ కర్రీ వేపుడు ఉండాల్సిందే కదండి. ఇలాంటి దొండకాయ కర్రీ పెట్టుకొని పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి నంచుకోవచ్చు. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. అసలే బయట వాతావరణం చల్లగా ఉంది. వేడివేడిగా పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి నంచుకోవటానికి మంచి వేపుడు కర్రీని చూపిస్తున్నానండి. అది దొండకాయ వేపుడు కర్రీ. ముందు శుభ్రంగా దొండకాయలను కడుక్కొని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. అందులోకి మన స్పైసీకి తగినట్లు ఉప్పు, కారం, పసుపు వేసేసాయి. ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే టూ టేబుల్ స్పూన్ శనగపిండి అండి. మనం క్వాంటిటీ ఈక్వల్గా తీసుకోవాలి. బియ్యపిండి, కార్న్ఫ్లోర్ అలాగే శనగపిండిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఫస్ట్ ఈ పిండినంతటిని ఈ ముక్కలకి పట్టించేసేయాలండి. ఇలా మొత్తం ముక్కలకి పట్టించేసాక కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ, కొన్నంటే కొన్ని నీళ్లు వేసుకుంటూ ఆ పొడి పిండి కొంచెం మనం ఈ దొండకాయలకి అంటుకునేలాగా ఇలా ప్రెస్ చేస్తూ మనము మనం దొండకాయలకు పట్టించేసేయాలి. ఎక్కువ నీళ్లు వేయద్దు, కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఇలా ఇక్కడ చూపించాను చూడండి, ఈ విధంగా కలిపి ఒక్క పది నిమిషాలు మనము ఈ మిశ్రమాన్ని పక్కనుంచాలండి. పది నిమిషాల తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేయటానికి ఇలా ఒక కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసి మనము ముక్కలకు పట్టించేసాం కదా, ఈ దొండకాయ ముక్కల్ని విడివిడిగా ఇలా వేసుకుంటూ పకోడీల్లాగా కొంచెం అతుక్కున్నట్టు లేకుండా ఒక్కొక్క పీస్ పడేలాగా నూనెలో మనము ఇలా వీటిని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గంట పెట్టి తిప్పేద్దండి, వాటికి కోటింగ్ చేసిన పిండి అనేది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా పెన్నం అంతటికి తగినంత అంటే ఆయిల్కి సరిపడా మాత్రమే దొండకాయలని వేసేసి కొంచెం సేపు కొంచెం ఒకవైపు పచ్చిదనం తగ్గిపోయాక మనం గంటతోటి అటు ఇటు తిప్పుతూ మనం దొండకాయ మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా, ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అటు ఇటు తిప్పుతూ ఇక్కడ వీడియోలో చూస్తున్నాను చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యేలాగా మనం దొండకాయలను ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటుంటే మనకి ఎప్పుడెప్పుడు ఇప్పుడిప్పుడే తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంటుందండి ఈ దొండకాయ ఫ్రై అనేది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మనం వీటిని ఇలా మరో జాలి గిన్నెలోకి తీసుకొని నూనెనంతటిని వడార్చుకోవాలండి. మాడిపోనివ్వద్దండి, మాడిపోతే టేస్ట్ అనేది చాలా చేంజ్ వస్తుంది. ఇలా మాడిపోనివ్వకుండా క్రిస్పీగా వేయించుకోవాలి. ఒక వాయి తీసేసాను కదండి, మిగిలిన వాయిని రెండో వాయిని కూడా ఇక్కడ వేసి దొండకాయని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసి మనము మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చామనుకోండి, కొంతమందికి దొండకాయ తినటం ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు అడిగి మరీ చేయించేసుకుంటారండి ఈ దొండకాయ ఫ్రైని. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది కదా మీకు ఎంత క్రిస్పీగా వచ్చేసిందో, గలగలమంటూ వచ్చేస్తుందండి. చివరగా కొన్ని పల్లీలని అలాగే కరివేపాకును కూడా ఫ్రై చేసేసి ఈ వేపుల్లో వేసానండి. ఈ పల్లీలు కరివేపాకు అంత ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఒక్కసారి ఇలా మనం కలిపేసుకుంటే వేడి వేడి అన్నం, కాచిన నెయ్యి, పప్పు లేకపోతే సాంబార్ తోటి మనం సైడ్ డిష్ లాగా నంచుకోవటానికి దొండకాయ వేపుడు ఫ్రై రెడీ అయిపోతుందండి. చూడండి, నేను ఒకటి తిని చూపిస్తున్నాను, ఎంత క్రిస్పీగా సౌండ్ వచ్చేస్తుందో. ఈ సౌండ్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగా కుదిరిందో. ఈ దొండకాయ ఫ్రై వేపుడు పప్పన్నంలోకి, పప్పుచారు, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా మనం నంచుకొని తినేసేయచ్చండి. ఈరోజైతే నేను వేడి వేడి అన్నం పైన కొంచెం నెయ్యి వేసుకొని మెంతికూర పప్పు చేశాను. ఆ మెంతికూర కాంబినేషన్గా ఈ దొండకాయ ఫ్రై నంచుకొని తినేస్తున్నాను. నా లంచ్ అయితే ఇదే అండి. మరి మీ లంచ్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.